రాధాదేవి తల్లి గర్భం నుండి జన్మించలేదని మీకు తెలుసా? వృషభాను మహారాజు మధుర సమీపంలోని రావల్ పట్టణానికి రాజు. ఆయన వైశ్య సమాజానికి నాయకుడు. అనేక ధాన్య సంపదలు, వేలాది ఆవులతో ఆయన అత్యంత ధనవంతుడు. నందమహారాజు గోకులం మరియు నందగ్రామానికి అధిపతి. ఆయనకు వృషభాను మహారాజు అత్యంత సన్నిహిత మిత్రుడు. ఒకరోజు వృషభాను మహారాజు మధ్యాహ్నం స్నానార్థం యమునా తీరం వైపు వెళ్లారు. అక్కడ ఆయనకు బంగారు కమలం కనిపించింది. ఆ కమలం ఎలా ఉంది అంటే వెయ్యి సూర్యుల్లాగా ప్రకాశిస్తూ చాలా కాంతిని వెదజల్లుతుంది. రాజు ఆశ్చర్యంతో ఆ కమలం దగ్గరకు వెళ్లి పట్టుకున్నాడు. ఆ కమలానికి దగ్గరకు వెళ్లేసరికి అందులో ఒక అందమైన ఆడపిల్ల కనిపించింది. ఆ ఆడపిల్లను చూసి రాజు ఆశ్చర్యపోతున్న సమయంలో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఇలా అన్నాడు: ఓ వృషభాను మహారాజా, నీకు లభించిన ఈ దివ్యమైన శిశువు సృష్టికి ఆధారమైన ఆదిశక్తి. గత జన్మలో నీవు నీ భార్య అనేక సంవత్సరాలు కఠినమైన తపస్సులు చేసి లక్ష్మీదేవిని మీ కుమార్తెగా జన్మించాలని ఆకాంక్షించారు. మీ భక్తిని సంతృప్తిపరచుటకు స్వయంగా శ్రీకృష్ణుడు లక్ష్మీ స్వరూపి అయిన శ్రీమతి రాధికను నీ కుమార్తెగా ప్రసాదించాడు అని చెప్పి బ్రహ్మదేవుడు ఆ శిశువును తీసుకుని వృషభాను మహారాజు చేతిలో ఉంచి ఆమెను ఎంతో జాగ్రత్తగా పెంచు అని ఉపదేశం చేసి బ్రహ్మదేవుడు తన లోకానికి తిరిగి వెళ్ళాడు. అందరూ ఒకసారి కామెంట్స్ లోన రాధే రాధే అని కామెంట్ చేయండి.